హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ హోలీ. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. అదేంటిది అంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో చేస్తారు చూసిల్లా, సేమ్ టు సేమ్ అలానే చేస్తాను, మీరు చూడండి. ఇగో ఎగ్స్, ఇదిగోండి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, లవంగాలు, పుదీనా, క్యాబేజీ, మసాలా. ఇదిగో రైస్. ఫస్ట్ వచ్చేసి మూకుడు పెట్టేసుకుందాం. మూకుడు పెట్టేసుకొని ఆయిల్ కొద్ది అంత ఎక్కువ పడుతుంది, ఆయిల్ పోసేసుకుందాము. ఇదిగోండి నేను ఈ గంటతోటి రెండు గంటలు వేసుకొని ఇంకొద్దిగా నేను ఎక్కువ వేసుకున్నాను. ఇంకో జీలకర్ర, జీలకర్ర కొద్దిగా అంత ఎక్కువనే వేసుకోవాలి. ఇదిగోండి లవంగాలు, లవంగాలు అవి కొద్దిగా అంత గోలినాయి. మిర్చి, ఉల్లిగడ్డ, మిర్చి ఉల్లిగడ్డ, కరివేపాకు. నేను ఇందులో వచ్చేసి అల్లం పేస్ట్ గిట్ట ఏం వేయట్లేదు, ఓన్లీ మసాలాలు వేసి చేస్తాను అంతే. మీరు చూడండి, అల్లం పేస్ట్ వేయట్లేదు. ఇది ఈవినింగ్ కాబట్టి మరి వీడియో ఎట్లా పడుతుందో నాకు తెలియట్లేదు. ఇంకో ఇప్పుడు ఇవి గోలినాయి కదా కొద్దిగా, ఇప్పుడు టమాటా వేసుకున్నాం. టమాటా టమాటా కొద్దిగా అంత ఉడకనీకి టమాటా కొద్దిగా అంత ఉడకనీకి సాల్ట్. నేను చేసే విధానంగా మీరు చెయ్యండి. Same to same ఫాస్ట్ food సెంటర్లలో ఎట్లుంటుందో సేమ్ ఇది కూడా అలానే ఉంటుంది. ఇదిగోండి క్యాబేజీ. మనం ఉప్పు వేసినాం కాబట్టి తొందరగా అంటే తొందరగా దగ్గరకు వచ్చేస్తుంది టమాటా అయినా క్యాబేజీ అయినా. ఇప్పుడు దగ్గరకు వచ్చేస్తుంది, మీకు అవపడుతుంది అనుకుంటా. ఇదిగో చూసిందా, స్మెల్ మాత్రం సూపర్ ఉన్నది. ఇగో ఇప్పుడు వీళ్ళు ఏమే ఏమేమి వేద్దాం తెలుసా? ఉప్పు నేను చూపెట్టుకుంటే వేస్తా సరేనా? ఇదిగో మీ రుచికి సరిపడే అంత మీరు వేసుకొని, నా రుచికి సరిపడే అంత నేను వేసుకుంటా. ఉప్పు. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారపొడి సరిపడే అంత. నేను లాస్ట్కు ఒకటి యాడ్ చేస్తాను, మీరు చూడండి. దాంతో ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది.
ఇదిగోండి, ఇది మసాలా. ఇది బయట నుంచి కొనుక్కొచ్చింది. ఇది వేరే టేస్ట్ ఉంటుంది. నేను ఇంకో మసాలా వేస్తే అది వేరే టేస్ట్ ఉంటుంది. నేను గంత నూనె పోసిన పేరే కానీ ఇగో చూసిందా మీరు, ఇగో గింత నన్ను ఉన్నదా నూనె మొత్తం ఎగ్గిపోద్ది. ఇందులో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో వేసుకున్న ధనియాల పొడి. ఫ్రైడ్ రైస్ అంటే ఎట్లయినా కొద్దిగా అంత ఘాటు ఉండాలి, ఘాటు ఉంటేనే బాగుంటుంది కూడా. ఇప్పుడు ఇగో ఎగ్స్, ఇప్పుడు ఎగ్స్ ఏం చేద్దామంటే మనం ఇంకో ఏడు దాడ కొట్టి అట్నే ఉంచుకుందాం, మనం తిప్పొద్దు ఏం చేయొద్దు. ఇంకా చాలు మూడే, ఎక్కువైతే డాడీ చాలు, ఇవి చాలు ఇంకా మూడు. ఎందుకంటే మనము టమాటాలు వేసినాం, క్యాబేజ్ వేసినాం, పచ్చిమిర్చి వేసినాం, ఉల్లిగడ్డ వేసినాం కాబట్టి ఈ త్రీ ఎగ్స్ ఈ అన్నానికి చాలు. నేను మంచిగా చెప్తాను మీకు, మీరు మాత్రం మంచిగా నోట్ చేసుకోండి. నేను చెప్తాను ఒక్క నిమిషం. ఈ పుదీనా వచ్చేసి లాస్ట్ కంటే లాస్ట్కు మనం వేసుకుందాము. ఇగో నేను ఫస్ట్ ఏం చేసిందో తెలుసా, ఫస్ట్ వచ్చేసి క్యాబేజీ, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ, పుదీనా, ఇంకా అంతే, ఇంకేం కోసి పెట్టుకోలే. పుదీనా ఉన్ను కరివేపాకు ఈ కోసి పక్కకు పెట్టేసుకున్నా. పక్కకు పెట్టేసుకున్నాక ఇంకో ఇట్లాంటిది మూకుడు పెట్టి నేను ఫస్టే అన్నం చేసి పెట్టుకున్నా. ఇది ఇది ఫస్ట్ ఇగో ఇలాంటి మూకుడు పెట్టుకోవాలి మనం. ఇలాంటి మూకుడు వెడల్పు మూకుడు పెట్టుకున్నాక మంచి ఇలా ఆయిల్ పోసి ఫస్ట్ వచ్చేసి జీలకర్ర వేయండి, తర్వాత వచ్చేసి లవంగాలు వేయండి. అవి ఇవి మంచి గోలినాక కొద్దిగా అంత అంటే కొద్దిగా అంత మన పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, కరివేపాకు ఇవన్నీ వేసి కూడా మంచిగా గోలేయండి. మంచిగా గోలిచ్చినాక క్యాబేజీ క్యాబేజీ కూడా వేసినాక మంచిగా గోలేయండి. అవి గోలనికి సాల్ట్ వేయండి కొద్దిగా అంత. అవి కూడా మంచిగా గోలినాక ఇంగో ఇట్లా ఉప్పు వేసుకోండి మీకు తగినంత. మీకు తగినంత కారం వేసుకోండి, మీకు తగినంత ధనియాల పొడి వేసుకోండి, మీకు తగినంత మసాలా వేసుకోండి. లాస్ట్కు ఇగో ఎగ్స్ కొట్టేసుకోండి. ఇప్పుడు ఇంగో ఏడి ఆడి అట్లనే ఉంటాయి. ఇగో ఇవి మళ్ళీ వేస్తున్నాను నేను. ఎంత దగ్గరికి వచ్చిందో చూసిందా కర్రీ. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇట్లనే ఉంచుదాం. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇట్లనే ఉంచేసి అన్నం వేసి కలిపేసుకుందాం. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. నేనైతే మీకు అర్థమయ్యేటట్టు చెప్పిన, నేను మళ్ళీ ఒకసారి చెప్తా వినండి. ఫస్ట్ ప్రతి ఒక్కటి క్యాబేజీ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ కోసి పక్కకు పెట్టుకోండి. పుదీనా, కరివేపాకు ఇవన్నీ కోసి పక్కకు పెట్టుకున్నాక ఇలాంటి వెడల్పు మూకుడు పెట్టుకొని ఆయిల్ మంచిగా పోసుకొని అందులో ఫస్ట్ వచ్చేసి జీలకర్ర, లవంగాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా గోలించుకోండి. గోలించుకున్నాక టమాటా టమాటా వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ కొద్దిగా సాల్ట్ వేసుకున్నాక టమాటా కొద్దిగా అంత ఉడికినాక క్యాబేజీ క్యాబేజీ కూడా మంచిగా ఉడికినాక ఇందులో వచ్చేసి ఉప్పు, కారపొడి, ధనియాల పొడి, మసాలా పొడి వేసుకొని మంచిగా కలుపుకున్నాక ఎగ్స్ వేసుకొని కొట్టుకోండి. ఎక్కడి ఎక్కడ ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ ఆగి మళ్ళీ వేసుకోండి. అంతే, ఏం లేదల్లా. ఇక నేను మీకు చూపిస్తా ఎగ్స్ కూడా ఎట్లా వచ్చినాయో అవి కూడా మీరు ఇంకో ఎక్కడిదక్కడ ఉంచుకుంటే ఇగో గిట్ల వస్తుంది. ఎక్కడి అక్కడ ఉంచుకుంటే గిట్ల వస్తుంది. Same to same ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఎట్లా చేస్తారో సేమ్ అట్లనే ఉంటుంది. డాడీ, అశ్విన్ ఇట్లా
ఏ ఏమిటి?
ఇగో same to same fast food సెంటర్లో వచ్చినట్టు రాకపోతే నువ్వు నన్ను అడగండి, ఓకేనా?
ఇట్లనే కదా.
ఒకటి చేసినాను ఇప్పుడు లోపలికి. ఇగో ఇప్పుడు ఇందులో వచ్చేసి అన్నం వేసేసుకుందాం. ఇగో ఇట్లా పెద్ద ఎగ్స్ ఉంటాయి కదా, ఇగో ఇట్లా ముక్కలు చేసుకోవాలి. ఇంకో మొత్తం ఇట్లా కలిసేటట్టు కదా కలుపుకోవాలి మంచిగా. Same to same fast food సెంటర్లో ఎట్లా చేస్తారో యాజ్ టీజ్గా అట్లనే వస్తుంది మీకు కంపల్సరీ. నాది పూచి. ఇంకా పుదీనా, మనం లాస్ట్కు పుదీనా వేసినాం, ఫస్ట్ వేయలేదు. లాస్ట్ కంటే లాస్ట్కి వేసినాం. నేను లాస్ట్కు ఒకటి వేస్తాను అని మీకు చెప్పిన కదా, అదేంటిదో నేను మీకు చూపిస్తాను చూడండి. అశ్రిత్ అశ్రిత్ లాస్ట్కి ఒకటి చూపిస్తా అని చెప్పిన కదా, ఇదిగోండి లెమన్స్. దీంతో ఇంకా అంటే ఇంకా టేస్ట్ పెరిగిపోద్ది, చాలా అంటే చాలా బాగుంటుంది.
నేను లాస్ట్కి వచ్చేసి పుదీనా ఉన్ను నిమ్మకాయ, ఈ రెండు మీరు గుర్తుపెట్టుకోండి అంతే.
ఎందుకు పిలిచిన?
ఇదిగోండి అయిపోయింది. ఇంకా బంద్ చేస్తా. ఇంకా స్పూన్ ఇది స్పూన్. ఇంకా నేను ఇప్పుడు టేస్ట్ చేస్తా. టేస్ట్ చేసి మీకు చెప్తాను నేను. చాలా అంటే చాలా బాగుంది. సూపర్ అంటే super. Okay friends, bye bye. మరి కంపల్సరీ నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి. కంపల్సరీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చేసింది ఎలా ఉంటుందో మనకి ఇంట్లో చేసుకుంది కూడా అలానే ఉంటుంది. బాయ్ బాయ్ మళ్ళా.